షలోమ్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభాలు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదా? మీరు సంతోషంగా ఉండాలని, దీవెనకరంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని నా ఆశ, నా కోరిక, నా ప్రార్థన. ఈ 2026 సంవత్సరంలో ప్రభువు ఆయన యొక్క సన్నిధిలో మనల్ని అందరినీ కూడా ప్రవేశపెట్టి ప్రభు యొక్క వాక్యాన్ని విని కృపని మనకి అనుగ్రహించున్నాడు. అందుకే దేవునికి మహిమ, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మనము నేర్చుకుంటున్న అంశము ఏమిటి అనంటే, మన ఎడల దేవుని యొక్క ఉద్దేశం. మన ఎడల దేవుని యొక్క ఉద్దేశము చాలా గొప్పది. ఎందుకని అంటే, మనము దేవుని చేతి పని అయి ఉన్నాము. ఎఫెసీ రాసిన పత్రికలో 2వ అధ్యాయం 10వ వచనంలో మనం చదువుకుంటే అక్కడ ఆ మాట మనకి కనబడుతూ ఉంది. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా స్థిరపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసు నందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం. ఆయన చేసిన పని ఏమిటి? ఆయన చేసిన పని ఏమిటి అని ఒకసారి మనం ఆలోచన చేసుకుంటే, ఈ సృష్టిలో సృష్టింపబడిన స్త్రీ పురుషులతో సహా మనము ఆయన చేతి పని వారమై ఉన్నాం. దేవాది దేవుడు ఆయన మన పట్ల గొప్ప సంకల్పము, గొప్ప ఉద్దేశం ఏమిటి అనంటే, మనమందరము కూడా ఆయన చేసిన పిల్లలము, ఆయన చేతి పనివారము. ఆయన ఒక మంచి పని చేశాడు. ఆయన మంచి పని చేశాడు. ఏంటి ఆ మంచి పని అని అంటే, ఆది కాండంలోకి మనం వెళ్ళినట్లయితే అక్కడ ఒక మాట కనబడుతుంది. ఆది కాండము మొదటి అధ్యాయము 26వ వచనము, 27వ వచనము మనం చూస్తే, అక్కడ దేవుడు చేసిన మంచి పని ఏంటో అక్కడ మనకి కనబడుతూ ఉంది. దేవుడు మన స్వరూపమందు మన పోలికల చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను. అలాగే స్త్రీనిగాను పురుషునిగాను సృజించెను. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, దేవుడు మంచి పని చేశాడు. దేవుడు మంచి పని చేశాడు. ఏంటి ఆ మంచి పని అనంటే, మన స్వరూపమందు, దేవుడి యొక్క స్వరూపమందు ఒక మనుషుడిని నిర్మించుకుని ఉన్నాడు. ఆ మనుషుడు ఈ రోజుని ఏమై ఉన్నాడు అనంటే, దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నాడు. దేవుడు చేసిన మంచి పని ఏమిటి అంటే, ఆయన పోలిక చొప్పున, ఆయన పోలిక చొప్పున నరులని నిర్మిస్తే, అదే ఆయన పోలిక చొప్పున పురుషుడు దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో నాకు ఏది అక్కర్లేదు, నాకెవరూ అక్కర్లేదు, నాకెవ్వరూ అక్కర్లేదు, ఎవరు నువ్వు నాకు ప్రకటించడానికి, నా గ్రామానికి రావడానికి, నా పట్టణానికి రావడానికి, నా ఇంటికి రావడానికి, నాకు ప్రకటించడానికి ఎవరు నువ్వు అని ఆ వ్యక్తులని నిలదీస్తూ ఉన్నాము, నిందిస్తూ ఉన్నాం. దేవుడు మంచి పని చేస్తాడు, మానవులు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. దేవుడు బ్రతకండి అని చెప్పాడు, మనుషులు హింసించుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, నరుక్కుంటున్నారు, చంపుకుంటూ ఉన్నారు. దేవుడు ప్రేమ చూపించాడు, ప్రేమని పంచండి అని చెప్తూ ఉన్నాడు.
మనుషుల యొక్క ప్రేమ హతమారుస్తుంది, మనుషుల యొక్క ప్రేమ శిక్షిస్తూ ఉంది. మనుషుల యొక్క ప్రేమ ఉద్దేశానికి, మనుషుల యొక్క ఉద్దేశానికి తేడాలు కనబడుతూ ఉన్నాయి. దేవుడు బ్రతకండి, సంరక్షించుకోండి అని చెప్తూ ఉన్నాడు. మనుషులు చంపుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, వేధించుకుంటున్నారు, వారిని పొడుచుకుంటూ ఉన్నారు. అది మంచిది కాదు అని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఆయన మాటలు చాలా అద్భుతమైన మాటలుగా కనబడుతూ ఉన్నాయి. ఒక ఉదాహరణ మీతో పంచుకోవటానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఒక ప్రాంతంలో ఇద్దరు జాలరి వాళ్ళు కనబడుతూ ఉన్నారు. ఒక ప్రాంతంలో ఇద్దరు జాలరి వాళ్ళు కనబడుతూ ఉన్నారు. వారు, ఆ జాలరి వాళ్ళు ఏ సమయాన్ని వెళ్తే చేపలు పడతాయో, ఏ సమయాన్ని వెళ్ళకపోతే పడవో, ఎక్కడ వేస్తే వాళ్ళకి చేపలు పడతాయో వారికి తెలుసు. అయితే సుకుమారము కలిగిన ఒక జాలరి ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే, తన వలను తీసుకుని వెళ్ళి సుకుమారంగా బ్రతుకుతూ ఉన్నాడు కదా, ఆ వ్యక్తి, ఆ జాలరి వాడు ఆ వలను తీసుకుని వెళ్ళి లోతులో వేయకుండగా అతడు సుకుమారముగా ఆ వల వేస్తూ ఉన్నాడు, నీడని వేస్తూ ఉన్నాడు. చెట్టు నీడని నించొని ఎండ తగలకుండగా, ముళ్ళులు గుచ్చుకోకోకుండగా, అతనికి ఎటువంటి హానికరము జరగకుండగా ఆ వల వేస్తూ ఉన్నాడు. అతను వేసిన సారియల్లా మొదటిసారి వేశాడు, రాళ్ళు పడ్డాయి. రెండోసారి వేశాడు, నత్తగుల్లలు పడ్డాయి. మూడోసారి వేశాడు, ఆ ముళ్ళ కంపలు పడ్డాయి. అతను సుకుమారంగా వలలు వేస్తూ ఉన్నాడు, లోనకి వేయలేకపోతున్నాడు, లోనకి వెళ్ళలేకపోతూ ఉన్నాడు. అయితే కష్టపడిన వ్యక్తి, అతను వేసిన 3 సార్లు కూడా చేపలు పడలేదండి. అతను వేయవలసిన చోట ఆ వల వేస్తే చేపలు పడతాయి, కానీ రాళ్ళు గుచ్చుకుంటాయేమో, ముళ్ళులు గుచ్చుకుంటాయేమో అని ఆలోచించి సుకుమారంగా వేస్తూ ఉన్నాడు. కానీ రెండో జాలరి వాడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే, అతడు ముళ్ళు అని చూడలేదు, రాళ్ళు అని చూడలేదు, లోతు అని చూడలేదు, కానీ కొంత లోతుకి వెళ్ళి ఆ వల వేస్తాడు. వల వేసిన వెంటనే వేసిన మొదటిసారి చేపలు పడ్డాయి. రెండవసారి లోతుకు వెళ్ళాడు, రాళ్ళు గుచ్చుకుంటున్నాయి, అయినా వేశాడు, చేపలు పడ్డాయి. ఇంకొంచెం లోనకి వెళ్ళాడు, రాళ్ళు గుచ్చుకుంటున్నాయి, అయినా రక్తం కారిపోయినా కూడా అతడు లోనికి వెళ్ళి వేశాడు, విస్తారమైన చేపలు పడ్డాయి. ఈ సుకుమారుడైన జాలరి ఈ కష్టపడి వేస్తున్న జాలరిని చూసి, నేను వేస్తూ ఉన్న ఈ యొక్క వలలో ఒక్క చేప కూడా పట్టలేదు, నా వెనకాల వచ్చి ఈ జాలరు వేశాడు కదా, విస్తారమైన చేపలు పడుతున్నాయి, ఇతనికి నాకు ఏంటి అని అడిగినప్పుడు ఒక స్త్రీ వచ్చి అడుగుతుంది, అయ్యా ఎక్కడ నువ్వు వేస్తున్నావు అని అడుగుతున్నప్పుడు, నీటిలో వేస్తూ ఉన్నాను. మరి లోనికి వెళ్ళి వేస్తున్నావా? లేదు. లోనికి వెళ్ళి వేస్తే విస్తారమైన చేపలు పడతాయి అని చెప్పినప్పుడు ఆ స్త్రీ మీద కోపగించుకున్నాడు. నాకు తెలుసా, నీకు తెలుసా అని కోపగించుకున్నాడు. అప్పుడు ఆ స్త్రీ అంటుంది, అయ్యా నీ వెనకొచ్చిన ఆ వ్యక్తి కష్టపడి లోతుకు వెళ్ళి వల వేస్తాడు, విస్తారమైన చేపలు పడ్డాయి. నీవు కూడా లోతుకు వెళ్ళి వల వేస్తే విస్తారమైన చేపలు పడతాయి అని చెప్పినప్పుడు ఆమె మీద కోపగించుకున్నాడు, చీదరించుకున్నాడు. నాకు తెలుసా, నీకు తెలుసా అని చెప్పాడు. అప్పుడు అతను మళ్ళీ వేశాడు, ఒక చేప కూడా పడలేదు. అప్పుడు ఆ రెండో ఒక స్నేహితుడి దగ్గరికి వచ్చి, స్నేహితుడా, నీవు వల వేస్తున్నావు, ఎక్కడ వేస్తున్నావు? నీకేమో విస్తారమైన చేపలు పడుతున్నాయి, నాకు చేపలు పట్టలేంటి అని అడుగుతున్నప్పుడు, నువ్వు సుకుమారంగా వేస్తున్నావు, ఒడ్డు మీద వేస్తున్నావు, ఒక చేప కూడా పడదు. నేను చెప్తూ ఉన్నాను కదా, లోతుకు వెళ్ళి వల వేయి, విస్తారమైన చేపలు పడతాయి అని చెప్పినప్పుడు తన స్నేహితుడి మాట విని లోతుకి వల వేశాడు, విస్తారమైన చేపలు పడ్డాయి. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈరోజు నువ్వు ఒడ్డు మీద వల వేస్తున్నావో, లోతుకి వెళ్ళి వల వేస్తున్నావో ఒకసారి నువ్వు గమనించుకోవాలి. లోతుకు వెళ్ళి వల వేస్తే విస్తారమైన చేపలు పడతాయి. ఒడ్డు మీద వల వేస్తే ఒక పిట్ట పరుగు కూడా పడదు అని ప్రభువు మనకు సెలవిస్తూ ఉన్నాడు. నిజమే, ప్రభువు యేసుక్రీస్తు అక్కడ జాలరుల్ని పిలిచాడు. ఆ జాలరులు రాత్రంతమాను ప్రయాసపడ్డారు, ఒక చేప కూడా పడలేదు. ప్రభువైన యేసుక్రీస్తు అంటూ ఉన్నారు, మీరు కొంచెం లోతుకు వెళ్ళి వల వేయండి అని చెప్పినప్పుడు ఆ జాలరులు దేవుని యొక్క మాట విని ఆ మాటకి లోబడి లోతుకు వెళ్ళి వల వేశారు. విస్తారమైన చేపలు పడ్డాయి. వారు తీసుకోవటమే కాదు, ఇంకా అనేక మందికి పంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బాగుంది కదా? అలాగే మన జీవితంలో ఏది మంచిదో ఏది చెడుదో మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క మన ఎడల ఉన్న ఉద్దేశము మంచిదే, కానీ మనము ఆ ఉద్దేశాన్ని ఎరగలేక ఉన్నాం. మరి యొక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే గలతీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 22వ వచనములో మనం చూసినట్లయితే ఆయన మరి యొక్క మాట మనకి సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, 22వ వచనం, క్రీస్తు యేసునందలి విశ్వాసము మూలంగా కలిగిన వాగ్దానము విశ్వసించు వారికి అనుగ్రహింపబడినట్లు లేఖనము అందరినీ పాపములో బంధించెను. అందరినీ కూడా పాపములో బంధించెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరినీ అందరినీ పాపములోనే బంధించెను అని చెప్తూ ఉన్నాడు. అయితే మనము లోకములో పాపమనే బంధములో అంధకారములో ఉండిపోయాం. అయితే క్రీస్తు యేసు నందలి విశ్వాసము మూలంగా కలిగిన వాగ్దానములను బట్టి విశ్వసించు వారికి అనుగ్రహింపబడినట్లు అనే మాట మనకి కనబడుతూ ఉంది. మనం క్రీస్తు పట్ల విశ్వసించే వారిలా ఉండాలి. క్రీస్తును వెంబడించే వ్యక్తులుగా మనం ఉండాలి. క్రీస్తును ఆరాధించే వ్యక్తులుగా మనం ఉండాలి. మనము పాపములో బందీ అయి ఉండేవారము కాదు, క్రీస్తును బందీగా మనం ఉండాలి.
చూడండి, మరి ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే రోమపత్రిక 5వ అధ్యాయము 20వ వచనములో మనం చూసినట్లయితే అక్కడ మరి ఒక మాట మనకి కనబడుతూ ఉంది. మరియు అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను. ఆయనను పాపము మరణమును ఆధారము చేసుకుని ఎలాగో ఏలునో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము. పాపము ఎక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను అని చెప్తూ ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపము ఎక్కడ విస్తరించెనో కృప అక్కడ అపరిమితముగా విస్తరిస్తూ ఉన్నది అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. మనము పాపములోనే ఉన్నాం, మనము శాపములోనే ఉన్నాం. కానీ ప్రభువైన యేసు క్రీస్తు తన కృపతో మనల్ని కాస్తూ ఉన్నాడు. కృప లేకపోతే మనం ఏమీయో చేయలేం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఏమై ఉన్నాము అనంటే, ఏమై ఉన్నాము అనంటే, మత్తయి సువార్త 21వ అధ్యాయములో 12వ వచనంలో మనం చూసినట్లయితే, యేసు దేవాలయములో ప్రవేశించి అక్రయ విక్రయములను చేయువారందరినీ వెళ్ళగొట్టి రోకలు మార్చువారిని, బల్లను గువ్వలను అమ్మువారిని బలిపీఠము నుండి పడద్రోసి, నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసెదరనెను. నా మందిరము ప్రార్థనా మందిరము, నా మందిరము ప్రార్థనా మందిరము. నా ప్రార్థనా మందిరములో మీరు ఎలాగుండాలి? పవిత్రులుగా ఉండాలి. పవిత్రులుగా ఉండినట్లయితే ఆయన మనందరినీ కూడా పరిశుద్ధంగా మార్చడానికి, ఆయన కృప మన మీద ఉండటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు.
మీ హృదయములో దేవుణ్ణి ఆరాధించే వారిలా ఉండాలి. మనందరి హృదయములో ఏముండాలి అని అంటే దేవుణ్ణి ఆరాధించే వారిలా ఉండాలి. ఆరాధించే కృప మన మీద ఉన్నది. అయితే ఆయన అంటున్నాడు కదా, నీ దేవుడైన యెహోవాను ఏం చేయాలి? ఆరాధించాలి అని ప్రభు అంటున్నాడు. నీ దేవుడైన యెహోవాని ఆరాధించాలి. నీ దేవుడైన యెహోవాని ఆరాధించినట్లయితే, నీ దేవుడైన యెహోవాని ఆరాధించినట్లయితే నీవు ధన్యుడువు అని చెప్తూ ఉన్నాడు కదా. మన హృదయాలతో దేవుణ్ణి ఆరాధించాలి. మన హృదయాలతో దేవుడైన యెహోవాని ఆరాధించాలి. అప్పుడే ఆయన మనకి అద్భుతమైన కార్యాలు చేస్తూ ఉంటాడు. మరి ఒక విషయం చూసినట్లయితే కృప ద్వారాగా రక్షింపబడ్డారు అని చెప్తూ ఉన్నాడు. కృప ద్వారాగా మీరు రక్షింపబడి ఉన్నారు అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయము 7, 8 వచనాల్లో చూసినట్లయితే, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరమే. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏమై ఉన్నాము అనంటే కృప ద్వారాగా మనమందరము కూడా రక్షింపబడ్డాం. దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఉచిత కృప మనల్ని ఏం చేస్తుంది అని అంటే మనల్ని రక్షిస్తుంది. యేసుక్రీస్తు తండ్రి తన కుమారుణ్ణి మనకి ఈ లోకానికి ఒక బహుమానముగా ఇచ్చాడు. క్రీస్తు రక్తము ద్వారాగానే, క్రీస్తు యొక్క బలి ద్వారాగానే ఈ మానవులందరూ కూడా రక్షింపబడతారు, విమోచింపబడతారు, క్రైదానముల నుండి తప్పింపబడతారు, పాప బంధకాలముల నుండి విడిపింపబడతారు, పాప నరకముల నుండి విడిపింపబడతారు. నరకానికి పోకుండా ఈ యొక్క కృప రక్షిస్తుంది అని ఎరిగి ఉండి తన కుమారుడునైన యేసు క్రీస్తును ఈ లోకానికి బలిదానంగా పంపించి మన కొరకు తన కుమారుడైన యేసు క్రీస్తు కల్వరిగిరిలో ప్రాణం పెట్టి తన స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకున్న యేసు క్రీస్తును, ఆయన యొక్క ఉద్దేశమును మనం ఏమి ఉన్నాం? ఆయన ఉద్దేశం ఏమిటి?
ఆయన సంకల్పము ఏమిటి అని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఉద్దేశము మంచిది, కానీ ఆయన ఉద్దేశాన్ని మనము చెరిపివేస్తూ ఉన్నాం. ఆయన ఉద్దేశాన్ని మనము పాడు చేస్తూ ఉన్నాం. అమూల్యమైన రక్తాన్ని మనము పాడు చేస్తున్నాం. అమూల్యమైన శరీరాన్ని పాడు చేస్తూ ఉన్నాం. అమూల్యమైన ఆలోచనల్ని పాడు చేస్తున్నాం. మనందరినీ కూడా నిర్మిస్తే ఆయన మీద మనము తిరుగుబాటు చేస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది మంచిది కాదు అని ప్రభు సెలవిస్తున్నాడు. కృపచేతనే ఆయన మనల్ని ఏం చేస్తాడు అంటే మనలందరినీ కూడా ఆయన రక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన రక్షించాడు, మనల్ని పోషించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి యొక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన మరి యొక్క ఉద్దేశాన్ని మనకి తెలియపరుస్తున్నాడు. చూడండి ప్రియుల బిడ్డలారా, అపోస్తుల కార్యములో మొదటి అధ్యాయము 8, 9 వచనాల్లో మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి ఆయన మాట్లాడబోతూ ఉన్నాడు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. ఈ మాటలు చెప్పి వారు చూసుచూ ఉండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండగా ఒక మేఘము ఆయనను కొనిపోబడెను. దేవుని స్తోత్రము, హల్లెలూయా. భూదిగంతముల వరకు నాకు సాక్షులైయుందురు అని తన 12 మంది శిష్యులతో ఆయన వివరిస్తూ ఉన్నాడు. చెప్పి ఆయన ఏమై ఉన్నాడు అంటే ఆరోహణమై ఉన్నాడు. తండ్రి యొక్క కుడిపార్శ్వమునకు ఆయన పరలోక రాజ్యానికి ఆరోహణమయ్యాడు. ఆయన ఆరోహణమైనప్పుడు వారి కన్నులన్నీ కూడా కనబడకుండా ఒక మేఘము ఏం చేస్తుందంటే ఆయనను కొనిపోనట్లుగా చూస్తుంది. ఆకాశము సింహాసనము, భూమి ఆయనకు పాదపీఠం, మేఘము ఆయన వాహనముగా చేసుకుని అన్నాడు. ఎంత అద్భుతము! మీరందరూ కూడా నాకు సాక్షులే, మీరందరూ కూడా నాకు సాక్షులే, మీరందరూ కూడా నాకు సాక్షులై ఉన్నారు అని చెప్తూ ఉన్నాడు.
ఇంకొక విషయం మనం చూసి నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. చూడండి ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, యోహాను సువార్తలో మనం వెళ్తే యోహాను సువార్తలో ఒక మాట మనకి కనబడుతుంది. 14వ అధ్యాయము 12వ వచనంలో మనం చూసినట్లయితే ఆయన మరి యొక్క మాట మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి, నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను గనుక నేను చెయ్యు క్రియలు నా యందు విశ్వసించు వాడును చెయ్యును, వాటి కంటే మరీ గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచు ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు ఆయన తండ్రి యొద్దకు వెళ్తున్నాడు. కానీ యేసుక్రీస్తు చేసిన క్రియల కంటే, యేసుక్రీస్తు చేసిన అద్భుతాల కంటే మీరు చేస్తారు. నాకంటే 3 రెట్లు మీరు చేస్తారు. నేను చేసింది కొంచెమే, కానీ నన్ను అంగీకరించి, నన్ను వెంబడించి, నన్ను ఎత్తు పట్టుకుని మీరు నన్ను ప్రకటిస్తే నేను చేసిన అద్భుతాల కంటే మీరు ఎక్కువ చేస్తారు అని ప్రభు సెలవిస్తున్నాడు. దేవుడు మనందరికీ బాధ్యతను అప్పగించాడు. ఏంటి ఆ బాధ్యత అంటే దేవుని యొక్క సువార్త పని, దేవుని యొక్క పని నీకు అప్పగించాడు. దేవుని యొక్క అద్భుతాలు చేయటానికి నీకు అప్పగించాడు. దెయ్యాల మీద శక్తి నీకు ఇచ్చాడు, రోగుల మీద శక్తి నీకు ఇచ్చాడు, అద్భుతాలు చేయ శక్తి నీకు ఇచ్చాడు, మరణించే వారిని బ్రతికించడం శక్తి నీకు ఇచ్చాడు. అన్ని అధికారాలు మనందరికీ ఇచ్చాడు. అవన్నీ కూడా నువ్వు పొందుకోవాలి అని చెప్తూ ఉన్నాడు. దేవుని యొక్క ఉద్దేశం మన ఎడల ఆయనకున్న ఉద్దేశము ఇదే. ఆయనకున్న ఉద్దేశము ఇదే. ఒకే ఆత్మ కలిగి కట్టబడి ఉన్నాము అని చెప్తున్నాడు. ఒకే ఆత్మకు లోబడి ఉన్నాం, ఒకే ఆత్మకు బందీ అయి ఉన్నాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఎడల దేవునికి ఉన్న ఉద్దేశము ఇదే.
మీరు జన్మించిన దినము ఏంటి? దేవుని యొక్క ఉద్దేశము మంచిది. ఆ ఉద్దేశాన్ని మీరు పట్టుకొని మీరు నాకు సాక్షులుగా ఉండండి, మీరు నాకు సాక్షులుగా ఉండండి అని చెప్తూ ఉండాలి.
నేను చేసిన అద్భుతాల కంటే మీరు ఇంకా విస్తరింప ఎక్కువగా మీరు చేస్తారని ఆ యొక్క వాగ్దానాన్ని మనందరికీ ఆయన అప్పగించి ఉన్నాడు. చూడండి, మన ఎడల దేవుని యొక్క ఉద్దేశము, మీరు జన్మించిన దినము మనము దేవుని చేతి పనివారమై ఉన్నాం. ఆయన పోలికలో మనము నిర్మింపబడి ఉన్నాం. మనము పాపానికి బంధువులై ఉన్నాం. కానీ మీరేమో దేవుణ్ణి ఆరాధించే వారిలా ఉండాలి. మీ దేవుడైన యెహోవాని ఆరాధించే వారిలా ఉండాలి. మీరు కృప ద్వారాగా రక్షింపబడి ఉన్నారు. మీరు పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడు శక్తి పొందుకున్నారు. నేను చేసిన పనుల కంటే మీరు ఎక్కువగా చేస్తారు. ఒకే ఆత్మ కలిగి కట్టబడి ఉన్నారు అని ప్రభు ఈ రోజుని మనందరితో మాట్లాడి ఉన్నాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, దేవుని ఉద్దేశం ఏంటి అంటే మన పట్ల దేవుని యొక్క ఉద్దేశము మంచిది.
మీరు సర్వలోకముకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని ఆయన ఉద్దేశాన్ని మనకి అందరికీ అప్పగించి ఆయన ఆరోహణమయ్యి పరలోక రాజ్యం వెళ్ళి ఆయన తిరిగి మన కొరకు రాబోతూ ఉన్నాడు. సదాకాలము కూడా మీతో నేను ఉంటాను అని ఆయన వాగ్దానం చేసి నమ్మదగిన దేవుడు. వస్తానన్న యేసు రాకమానడు, తెస్తానన్న బహుమానము
తేకమానడు. ఈ లోకము శాశ్వతమైనది కాదు. ఈ లోకములో అది నాది ఇది నాదని పాకులాడటము కాదు. దేవుని యొక్క బిడల కొరకు, దేవుని యొక్క సువార్త కొరకు ఎవరైతే బందీ అయి ఉంటారో వాళ్ళే ఆశీర్వాదము పొందుకుంటారు, దీవెనకరంగా ఉంటారు. ఈ మాటలు
వింటున్న మీరు ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క ఉద్దేశం ఏమిటో ఎరిగి ఉండి మనము ఆయన యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చే వారిలా
ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.